ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మేము బెల్లంపల్లిలో జరగబోయే fifty days fasting prayers closing సెరమనీకి వచ్చాం. మేము మార్నింగ్ ఫైవ్ ఏఎంకి వచ్చాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టూ అవుతుంది. మేము మార్నింగ్ వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ పబ్లిక్ కొద్దిగా తక్కువ ఉండే, కానీ ఇప్పుడు మాత్రం మొత్తం ఫిల్ అయిపోయారు. మేము బయటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మా టీం అందరం కలిసి ఒక చిన్న ప్రేయర్ చేసుకొని మీటింగ్ దగ్గరికి స్టార్ట్ అయిపోయాం. మేము మా వెహికల్ని పార్క్ చేసుకొని లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకి స్టేజ్ దగ్గరికి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ బై వాకే వెళ్తారు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకి మాత్రం వెహికల్స్ అలౌ చేస్తారు. బట్ మిగతా వారు మాత్రం బై వాకే వెళ్ళాలి. మనం రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఫుడ్ కౌంటర్స్ ఉన్నాయి. ఎవరికైతే ఫుడ్ కావాలో ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. మేము స్టేజ్ దగ్గరకు వచ్చేసాం. అండ్ ఇంకా పాస్టర్స్కి ఇంకా వాళ్ళ టీమ్ మెంబర్స్కి విఐపి పాసెస్ ప్రొవైడ్ చేశారు. సో విఐపి పాసెస్ ఉన్న వాళ్ళు ఈ గేట్లో నుంచి వాళ్ళకి మన కార్డ్ చూపిస్తే మనకి లోపలికి వెళ్ళే చేస్తారు. ఆ కార్డ్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి.
ఆరాధిస్తూ.
దేశ క్షేమం కొరకు, ప్రజల ఆరోగ్యం కొరకు, స్వస్థత, రక్షణ, విడుదల కొరకు మరి ప్రార్థన చేస్తూ ఆ దేవునితో ఏకా ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా.
నామముకే మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడానికి స్వాగతం పలుకుతున్నామయ్యా. ఈ ప్రాంతంలో ప్రతి వాయుమండల ప్ర
Holy Spirit, let your glory fill this place once again, Lord. దేవదూతలతో, అగ్ని రథములతో, పరలోక సైన్య సమూహముతో మన మధ్యలో ఆత్మస్వరూపిగా సంచరిస్తూ ఉండగా చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా,
Thank you, Holy
గట్టిగా. ఒక దిక్కు నుంచి వచ్చిన శత్రువులు ఏడు దిక్కులు పారిపోవును గాక, పారిపోవును గాక. Come, Holy Spirit, Spirit of the living God, move, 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 Holy Spirit. Fire, fire, fire. Touch everybody right now. Now, అతిశయము నీవే యేసయ్యా, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. చేతులు పైకెత్తి చప్పట్లు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువా, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
అందరి స్వరాలు ఎప్పి.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఎవ్రీబడి,
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఎవ్రీబడి. ఏయ్!
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
చేతులు ఊపుతూ
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
స్థిరపరచువాడవు. హల్లెలూయా. ఎంత
పదివేలలోన అతి సుందరుడా, నీకే ఆరాధన.